ఇప్పుడు పరిస్థితి ఏంటంటే, మా అన్న ఎమ్మెల్యేలని కొంటాడు, క్లీనర్ని కొంటాడు, లారీ డ్రైవర్ని కొంటాడు, ఇంకొక పని చేసే వాళ్ళని కూడా కొంటాడు. అది అందరికి తెలిసిందే. కొత్తగా ఈ ప్రొఫెసర్ని కూడా కొనిపారు దొబ్బినాడియా. అది ఎంత కొన్నాడు ఏందనేది నేను చెప్తాను మళ్ళా ఆఖరిలో. సరే, ఏంది ప్రొఫెసర్ని ఎందుకు కొన్నాడు ఏంది అనుకుంటారేమో. నేను ఇప్పుడు ఈయనేం మాట్లాడినాడో మాట్లాడతాం, ఒకసారి విందాం. అంటే నాకే ఉడుకుతుంది రక్తం ఈయన మాట్లాడిన మాటలకు. మీకు ఎట్టుంటుందో మీ యొక్క అభిప్రాయాన్ని అయితే కామెంట్ రూపంలో తెలియజేయండి. ఏం మాట్లాడుతున్నాడో విందాం ఒకసారి. చెప్పరా, చెప్పా.
జగన్మోహన్ పాస్ భూమి నాది, పుస్తకం నాది, మధ్యలో జగన్మోహన్ రెడ్డి ఫోటో అయింది. కానీ ఇచ్చే జగన్మోహన్ రెడ్డి కదా, పుస్తకం నీదే కావచ్చు.
కాదురా, ఏంది వీడు మాట్లాడటం, ఏం మాత్రం వేసుకోవాలరా స్వామి, నాకే అర్థం కాలేదు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఫోటో ఎందుకు అంటున్నాడో, మా తాతలు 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 కానించి వచ్చే భూమి మీద జగన్మోహన్ రెడ్డి ఫోటో ఏందిరా స్వామి? చెప్పు, ఇంకా నువ్వేందో చెప్పు, చెప్పు. నీకు ఖచ్చితంగా అయితే నీకు ఈరోజు చెప్తాను నేను బాగానే జవాబు.
ఇచ్చేది రాష్ట్ర ప్రభుత్వం కదా. మరి
అంటే అంటే భూమి రాష్ట్ర ప్రభుత్వం ఎందుకు ఇచ్చారు అయ్యా? మా తాతలు కానించి ఉంటే భూమి జగన్మోహన్ రెడ్డి ఇచ్చేది ఏంది బొక్క ఏంది అంట.
ఉదాహరణకు నీకు బర్త్ సర్టిఫికేట్ ఇస్తారు. నా బిడ్డ బర్త్ సర్టిఫికేట్ మీద ఆ మున్సిపాలిటీ సంతకం ఏంది అని అనొచ్చా? వాడేవాడు సంతకం పెట్టాడు మున్సిపాలిటీ వాడు, నా బిడ్డ సర్టిఫికేట్ అయ్యా ఇది అంటే ఎట్లా లాజిక్ ఉంటుందా దానికి? ఏమైనా నీ బిడ్డ సర్టిఫికేట్ మీద కూడా మున్సిపాలిటీ వాడు పెడితే అది చెల్లుతుంది, అవునా కదా? డెత్ సర్టిఫికేట్ ఉంటుంది. అరే సచ్చింది మా ఇంటోడు కదా, నువ్వే సర్టిఫికేట్ ఇచ్చడానికి అంటే డెత్ సర్టిఫికేట్ ఇవ్వాల్సింది మున్సిపాలిటీ వాళ్ళే, వాళ్ళు ఇస్తేనే చెల్లుతుంది, లేకపోతే చెల్లదు.
ఒరే స్వామి, నువ్వు మాట్లాడేదానికి డెత్ సర్టిఫికెట్కు బర్త్ సర్టిఫికెట్కు ఏమన్నా తేడా కుర్రంతన్నా అతుకుతుందా? ప్రజల భూములయ్యి ప్రజల ఆస్తుల మీద జగన్మోహన్ రెడ్డి బొమ్మ ఏంది అని చెప్పి అడుగుతున్నారా స్వామి? అది చెప్పు, పాయింట్ చెప్పు, ఏందేందో చెప్పు సత్సావే.
మన అనగలమా? 10th class certificate SSC board ఇస్తుంది, పరీక్ష రాసింది నేను, మార్కులు తెచ్చుకున్నది నేను, మధ్య నువ్వు కూడా సర్టిఫికేట్ ఇచ్చడానికి అంటే 10th class board వాడు, ఎస్ఎస్సి బోర్డు వాడు చెప్పండి సర్టిఫికేట్.
నువ్వు ఏమన్నా ఏం ముందు ఏమన్నా భూమి ముందు ఆగినావో ఏమో నాకు అర్థం కావడం లేకనే ఒకసారి కొంపకు పోయి చూసుకో. మీ ఇంటికి పోయి 10వ తరగతి ఇంటర్మీడియట్ సర్టిఫికెట్లు తీసి చూసుకో, నీ బొమ్మ ఉండదో జగన్మోహన్ రెడ్డి బొమ్మ ఉండదో, ఎవడు రాచ్చే ఓడు బొమ్మ ఉంటుంది కదా. నువ్వు మా పొలంలో మీ రుబాబేంది జగన్మోహన్ రెడ్డి? ఇప్పుడు నువ్వు అవన్నీ లంగా మాటలు మాట్లాడుతున్నావే, ఏమన్నా దానికి దానికి పొందున్నావా? ఎంత తీసుకున్నావురా చెప్పు, నిజం చెప్పు మళ్ళీ అనమాట. నేనేమంటానంటే కరోనా టైంలో వీడికి వందల లక్షలు ఫండింగ్ చేశాడు మా అన్న, నాకు తెలీదా? ఎత్తుకొని ఇచ్చింది నా కొడుకునే, నాకు తెలియదు అంటే పోయ్ నువ్వు మాట్లాడతావు. ఇప్పుడు నువ్వు కరోనా టైంలో అడక దొబ్బుతా ఉంటే నీ దగ్గర స్టూడెంట్స్ ఎవరు లేకుండా ఉంటే కరోనా టైంలో అన్న ఫండ్ చేశాడు లేదా? నెంబర్ 2, నీకు నీ బిడ్డలకు పెళ్ళి అవుతుంది, నీ బిడ్డలకు పెళ్ళి అవుతా ఉంటే వైజాగ్లో అన్న అన్ని ఏర్పాట్లు చేశాడు లేదా? నీ బిడ్డల పెళ్ళికి కింద జగన్మోహన్ రెడ్డి అని చెప్పి రాసుకోకూడదా? ఈమె భారతమ్మ అని చెప్పి రాసుకోకూడదా? నీ బిడ్డలు పెళ్ళి అవుతూ ఉంటే ఎందుకు నువ్వు జగన్మోహన్ రెడ్డి పేరు రాసుకోవాలా, మా అన్న పేరు ఎందుకు, నువ్వు మా వదిన పేరు ఎందుకు రాసుకోవాలా? నువ్వే రోజైనా సరే నువ్వు ఇంట్లోకి పోయి నువ్వు ఇంట్లో బెడ్రూమ్లో పెట్టుకోరా మా అన్న ఫోటో, పెట్టుకోపోయి. ఇప్పుడు భూమి సరిహద్దులు రాళ్ళు ఉంటాయి, ఆ రాళ్ళ మీద కూడా ఈయన బొమ్మ వేసుకున్నాడు. నీ ఇంట్లో కూడా నీ హాల్లో పెట్టుకో, డైనింగ్ టేబుల్ కాడ ఎవడు అడగడు. నీకంత అయితే గొల అయితే ఏమిటికి అవలే మాట్లాడేది కాదే. ప్రొఫెసర్ నీకే చెప్తా ఈనో, నీ బిడ్డల పెళ్ళికి నీ ఇటుమల్లి జగన్మోహన్ రెడ్డి బొమ్మ, ఈ పక్క భారతీ బొమ్మ పెట్టి కింద వైఎస్ జగన్మోహన్ రెడ్డి భారతి ఆహ్వానిస్తున్నారు అని చెప్పి వేయకూడదు. నువ్వు వేసుంటే బాగానే ఉండు, అందరు కూడా ఎవడు అబ్బా ప్రొఫెసరే మాట్లాడినాడు రా, ఈ ఏమి తెలివి లేకంట మాటలు మాట్లాడతావు, ఎంత లంగా మాటలు, ఎంత అవలే మాటలు వీళ్ళు ఇంక మాట్లాడతారు టీవీల్లో కూర్చొని. ఆ బిట్కాయిన్ ఇంత పెరుగుతుంది, క్రూడ్ ఆయిల్ ఇంత పెరుగుతుంది, మేము అంతర్జాతీయంగా విశ్లేషణ చేస్తాము, మాది ఇంత పొడుగు అని చెప్తారు. ఇంక ప్రజలు ఏమన్నా పొంతనుండదా ఈయన మాట్లాడిన మాటలకు? మన భూమి మీద జగన్మోహన్ రెడ్డి గారి పెత్తనమైందని ప్రజలు ప్రశ్నించినారు, వాస్తవం కదా అది. ఇప్పుడు ఎవడైనా సరే, ఇప్పుడు ఇంతమంది భారతదేశంలో ఇంతమంది ముఖ్యమంత్రులు ఉన్నారు, ఏ ముఖ్యమంత్రి అయినా సరే ఇటువంటి నిర్ణయం తీసుకున్నాడా? పోనీ చెప్పండి మీరే. ఇప్పుడు చంద్రన్న కానుక ఇచ్చినారు కదా, క్రిస్మస్ కానుక ఇచ్చారు, రంజాన్ తోఫా ఇచ్చినారు అని చెప్పి మీరు మాట్లాడుతున్నారు. మాట్లాడినప్పుడు నేనేం చెప్తానంటే, అవి ప్యాకెట్లు ఉంటాయిరా స్వామి, తెలుసుకో నువ్వు. అవి ప్యాకెట్లు వాడతారు, పక్కన పారేస్తారు. ఇది పాసుబుక్కులు రా, ప్రజల సొమ్మురా ఇది. వాళ్ళ తాతలు ముత్తాతలు వాళ్ళ మునిమనవాళ్ళకి, ఇప్పుడు వాళ్ళ మునిమనవాళ్ళు కూడా వెళ్తూ ఉంటారు. వాళ్ళ ఆ బుక్కుల మీద ఈ దరిద్రమైంది, ఈ ఫోటోలు ఎందుకు అది చెప్పు నువ్వు. నువ్వు వేసుకున్నావా నీ పెళ్లి ఫోటోలు? నీ పెళ్ళిలో ఏమన్నా రాజన్న ఫోటో వేసుకోకూడదా? రాజన్న ఫోటోను రాజారెడ్డి ఫోటోను వేసుకోకూడదు అంటారా స్వామి? ఒకరోజైనా జ్ఞానంగా ఒకరోజు మేలుకొని మాట్లాడు. మనకేదో ఇప్పుడు నాకు కూడా కుక్కకేసి టాచా, నేను కూడా మరుగుతున్నా. మన వైసీపీ పార్టీ 175కు 177 గెలిచాలా, 25కి 25 పార్లమెంట్లు గెలిచాలా, 30 సంవత్సరాల పాటు మనమే అధికారంలో ఉండాలా అని చెప్పి నేను పోరాడుతున్నా. కానీ మరీ అంత అతి ఉత్సాహంగా పోరాడొద్దు అని చెప్తాను నీకు. నువ్వు ప్రొఫెసర్ అయితే ఎవడికి మా నువ్వంత అయ్యవా? ఎవడికి అయ్యవు కాదేడు నువ్వు, ఎవడు కూడా అయ్యే, ఎవడు నీ ఇంట్లో నువ్వు అయ్యి అవ్వచ్చు, బయటకు వచ్చి నేను అయ్యినంటే ఇస్తారు మెడలో అని తెలియజేసుకుంటూ, అయ్యా ప్రొఫెసర్ నీకే చెప్తున్నా ఇను, నువ్వు దయచేసి ఆంధ్రాకైతే పోకు. ఎందుకంటే ముందుగానే కాక మీద ఉన్నారు ఆంధ్రాలో ఉండే ప్రజలు. నేను అడిగి మా జగనన్నను కాళ్ళు పట్టుకొని వచ్చాను, ఆశీర్వాదం తీసుకొని వచ్చా, సూట్కేట్లు తీసుకొని వచ్చా, లేదంటే మా చుట్టాలు ఉన్నారు మేము పోయి చూసి రావాలంటే ఎరగా మింగుతారని తెలియజేస్తున్నా. నువ్వు ఆ తెలంగాణలో హైదరాబాద్లోనే ఉండు, బయటికి రాకు. వచ్చినావంటే ఇస్తారు మెడలో. నువ్వు మాట్లాడే మాటలకు లెక్క తీసుకున్నావు కాదనలా, కానీ మరీ ఇంత దారుణంగా మాట్లాడతానంటే ఏమన్నా మాట్లాడి ఇకనైనా సరే రాష్ట్ర ప్రజలారా, మనం కొంటాం ఎవరినైనా సరే. ఈరోజు ప్రెస్గా ఈ క్యాండిడేట్ని కొన్నాము, ఎప్పుడో కొన్నాము, కానీ అతి ఉత్సాహంగా మాట్లాడినాడు. సరే, ఈయనకు మనమైతే మన విశ్లేషణ అయితే తెలియజేశాము. మీ అమూల్యమైనటువంటి అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. నమస్కారం.